Hi, welcome to my channel. మేమైతే మళ్ళీ నాన్న దగ్గరికి అయితే వెళ్ళాము. నాన్న దగ్గరికి వెళ్ళేసరికి ఊరంతా అయితే చెనక్కాయలు అయితే ఏరుతున్నారు. ఇప్పుడు చెనక్కాయల సీజన్ అనమాట. అందరూ పొలాల్లోనే ఉన్నారనమాట. మేము వెళ్ళేసరికి మా మరదలు అయితే మమ్మల్ని చూసి రెండు చెనక్కాయలు తెచ్చుకుందరు కానీ అంటే సరే అని వెళ్ళాము. మా మరదలకు మేమంటే చాలా ఇష్టం. ఎప్పుడు వెళ్ళే సరే చాలా సరదాగా మాట్లాడుతుంది, సరదాగా ఉంటుంది మాతో. మేము కూడా చెనక్కాయలకి వెళ్తున్నాం. మీరు చూడండి ఫ్రెండ్స్.
ఇది కనిపించలేదు చూడండి. కానీ దీంట్లో పొలుకు ఎంత బాగుందో. చిన్నకాయ అని చిన్నకాయ చూడకూడదు. ఈ చెట్టు ఏం చెట్టు తెలుసా? కర్రపెండల దుంప అంటారు కదా, పొడుగ్గా ఉంటుంది అది. చెల్లి రాలేదు, ఎగ్జామ్స్ కదా. వస్తారా? రాకండి.
నేను అసలు నడిచి చాలా సంవత్సరాలు అయిపోయింది రా.
ఏరేసాక ఇలా ఎండబెడతారు. గేదెలు తింటాయి అన్నమాట ఇవి. ఇవి గేదెలకి వేస్తారు, మళ్ళీ వేస్ట్ అవ్వవు.
మేమైతే వచ్చేసాము పొలం దగ్గరికి. చూసారా, మేము వెళ్ళేసరికి అయితే మా మరదలు ఆల్రెడీ కూర్చున్నారు. ఇవతల మా పిన్ని అయితే కూర్చొని ఏరుతున్నారు. ఈ మూలలో చెనక్కాయలన్నీ లాగేశారనమాట. ఒక పోగులాగా వేసారు. ఇంకా పక్కపక్కన చెనక్కాయలు అయితే లాగుతున్నారు. ఇవి అయితే ఇప్పుడు ఈ చెనక్కాయలు ఇక్కడ ఏరేసి ఇంటికైతే పట్టుకొని వెళ్తారనమాట వీళ్ళు.
ఎందుకు ఎందుకు
ఎండిపోతాయని కాయలు.
ఇలా కొనేస్తాను కదా కూర్చోవాలా?
కొనేసుకొని రాకపోతే ఏదో.
స్టూల్ తెచ్చుకుందాం కదా. అసలే ఈ పొట్టలు పెరిగిపోయాయి.
లోన్ ఇవ్వాలా?
అమ్మా!
నువ్వేమో తీయు.
ఇక శనక్కాయలు ఇలాగ ఏరాలి. క్లోజప్ చేయి. మా ఊరు వస్తే ఇలాంటి పనులు చేస్తాను నేను.
అయ్యో బాబు.
ఏ అందంట షోయింగ్గా తిరగడం కాదు, పల్లెటూరు వచ్చాక ఇలాగే ఉంటాం మేము. మా పిన్ని.
మనవరాలకి ఎందుకు తెలియదు పిన్నివాణి, ప్రపంచానికి తెలియట్లేదు పిన్నివాణి.
ప్రపంచానికే తెలియాల.
మరి ప్రపంచానికి తెలియాలి, వీళ్ళు మనోళ్ళు అనేసి తెలిసిపోవాలి కదా.
అది
తమ్ముడు రాలేదు భోజనానికి ఇంకా?
వచ్చాడు.
వచ్చాడా?
ఏ నేను సాయంత్రం ఇంటికి వద్దాం అనుకుంటాను, మీరే వస్తాను రేపు.
కాదు, కాయలేద్దానికి వస్తానరా లేకపోతే పట్టుకెళ్ళడానికి వస్తానరా?
రేపు
ఉదయం వచ్చాం. కాయలేద్దానికనా? ఎవరే?
రేపు రేపు ఉదయాన్నే నిద్ర వస్తారా?
రేపటికి నలుగురు ఐదుగురు రాత్రి అయిపోయి ఉన్నారు.
ఇక రేపు తప్పదు మరి అయిపోతాయి. రేపు తప్పదు అయిపోతాయి మరి.
అయిపోయిన పర్లేదు.
కూలికేనా?
వచ్చాక కానీ చెప్పేది వెళ్ళిపోవడం మరి ఎవరు ఉండలేం కదా.
అంతే, మీరు ఎల్లుండి వచ్చాయనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే షెడ్లో ఓడిసేస్తాం రేపు ఒక గడి ఇద్దరు.
ఇక్కడే.
చేసినాను ఇంత లేట్ అయిపోయినది, 2 గంటలకే వద్దు వాళ్ళకి ఇప్పుడే వండేది.
ఇంక చాలులే.
లేకపోతే ఇందాక వచ్చి పాటికి అయ్యే.
ఎందుకు చాలు, బెదలాడడం కాదు పిన్ని.
మరి అక్కడ ఎండబెట్టుకోవడానికి అవ్వదు కదా.
అంటే నీకు ఒకదానికి అయితే అలాగ మీరు ఉడకబెట్టుకుంటారు.
అవును, టౌన్లో ఉన్న వాళ్ళు ఇలాంటివే ఇష్టపడతారు. నువ్వేదో అక్కడ ఏ కొనుక్కొని తినేస్తారేటి?
నిజమే. నిన్న ఆవిడ తోడువాడట వాళ్ళ అత్తూరిది, అమ్మగారిదేమో ఎన్ఏడి. జీడిపళ్ళు ఏం జ్యూస్ చేసుకుంటారట, పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళి జ్యూస్ అంటే నేను ఆశ్చర్యపోన్నా, జీడిపళ్ళు జ్యూసా అని.
మరి ఇక్కడ అన్ని పడేస్తాం కదా మనం.
చూడమ్మా పుట్టు కొంచెం
ఎవరు?
నువ్వు అన్నా అదే ఒళ్ళు మీద పడిపోవడానికే.
అయితే వెళ్తారా?
చాలు
ఇప్పుడే వచ్చినా ఇంకానా, వెళ్ళండి అయితే.
పిన్ని.
సరే అమ్మా, అమ్మా నీ కూతుర్ని అడిగినా చెప్పు.
సరే, అలాగే అలాగే.
అది మళ్ళీ మాటకారి.
బండి మీద వచ్చా. ఏడకా ఇంకా పొదనున్నట్లుందా, బురదగా ఉందా?
పదనుంది కానీ ఇంకా మొలుకులు వచ్చేస్తాయి.
ఈ ఆరిపోయాడికి మొలకలు వచ్చేస్తాయి. దానికి తోడు ఎర్రమాలు కదా ఇది, గట్టుకు వస్తాయి ఇలా ఆరిపోయింది.
అదే కొంచెం బురదగా అక్కడ ఉంది.
పాప తునిలో ఉంది.
మరి ఎలాంటి పనులు అప్పుడు వెళ్ళాలి కదా. మనవరాలు అయితే బాగా లాగుతుంది కదా.
అవుతుంది కానీ ఇప్పుడు మూడో నెల, మళ్ళీ ఐదో నెల ఆరో నెల వచ్చేదాకా మొత్తం నడిపోతుంది.
ఆహా, అవునా?
బంగారు కాదు కదా అది.
అవును, సరే అక్క. అయితే లేదు మామయ్య, ఇక స్కూల్కి వెళ్ళిపోయింది. ఇలాగ వచ్చాము మేము ఇద్దరు, అక్క పాప నేను.
స్కూటీ మీద వచ్చారా అని అడుగుతున్నారు.
స్కూటీ మీద వచ్చా. ఏడకా శనకాయలకి. ఇగో లక్ష్మి శనకాయలు కొంత పాప నేను ఎక్కడ వచ్చిందా? రాలేదు. ఇంకా మీ అన్న
నిన్న రాలేదు.
నన్ను వద్దామంటే నన్ను ఎలాగో మరి ఇంకా అన్నీ ఉంటాయి కదా, అందుకే ఇవాళ అవ్వచ్చు. సరే.
మనమే చేసేస్తాం చెప్పు.
వేరే వాళ్ళు ఉన్నారు కదరా.
ఎవరు వాళ్ళు? ఎవరు ఏరుకుంటున్నారు?
కష్టపడుకుని డబ్బులు ఎలా వస్తాయి అనుకుంటాను.
నిజమే పరా, కష్టపడకుండా డబ్బులు సంపాదిద్దాం.
కాదు, ఎక్కడ మన స్కూల్ అదే కాదు రాసింది ఎగ్జామ్.
సైనిక్.
పోలే అదృష్టం కొలది సీట్ వచ్చేస్తే తిరిగి చూడక్కర్లేదు.
అంత లేదు, ఎక్స్పెక్ట్ చేయకు నువ్వు. మనం జస్ట్ 4,000 5,000 ఇచ్చి కోచింగ్ మనం లక్షలు లక్షలు తగలి తీసుకొచ్చినారు వాళ్ళు.
అక్కడ అదే నేను చూడలేదు, బావ చూసి చెప్తున్నారు. బుజ్జి పాపని.
ఏదో అంటే కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా పర్లేదు. ఈ మామూలు వేరే వేరే ఎగ్జామ్స్లో తను మన ఒలింపిడ్లో కూడా స్టేట్లో వచ్చిందన్నమాట. అందుకని దాని టాలెంట్ ఏంటో చూపిద్దామని జస్ట్ ఏదో చూద్దాం.
లేదు, రాయించడం మంచిదే. పోలే అదృష్టం ఉంటే.
చూసారా, మేము ఊరు వెళ్తే మాత్రం అందరూ మాట్లాడుతారు. ఎందుకంటే అందరూ మా వాళ్ళే, అక్కడ ఉన్న వాళ్ళందరూను. మేము ఊరు వెళ్ళేటప్పుడు అందరూ పలకరిస్తారు, అందరూ సరదాగా మాట్లాడతారు. ఎప్పుడు వచ్చారు, ఎలా ఉన్నారు అనేసి అడుగుతూనే ఉంటారు. అంత దీనిగా ఉంటాం అన్నమాట.
ఒకడు కాదు, అది మనం చూసి భయపడిపోతుంది.
లాగు చూడు,
అదేమంది వచ్చారా?
ఫాస్ట్గా రావాలి, టైం అయిపోయింది. అనగానే రాలిపోయింది.
జీడిపండు దొరికింది, ఒక్క జీడి పండు దొరికింది. ఏంటి ఉన్నాయండి? ఉంటే ఇవ్వండి.
మేము వచ్చే దారిలో జీడి తోట అనమాట. ఇది మా కొండ పక్క అంతా జీడి తోట అనమాట. ఇది మేము అలాగే రావాలి కదా. అక్కడ జీడిపండు అయితే మేము ఒక చెట్టు చూసాము, ఆపేసి నేనైతే జీడిపండు తెంపాను. ఆ పక్క తోటలో ఒక అతనైతే పిక్కలు ఏరుతున్నారు, ఇంకా కావాలా అనేసి అడిగారు అనమాట. సరే ఇవ్వండి అనేసి వెళ్ళి అయితే జీడిపళ్ళు అయితే తెచ్చాను అక్కడి నుంచి.
నన్ను గుర్తుపట్టలేదమ్మా అనుకో.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు జీడిపళ్ళు తెంపుకున్నాం. Come on baby, come on.